Please subscribe for more videos.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గత కొన్ని రోజులుగా అంటే సెప్టెంబర్ ఐదు నుంచి కూడా అత్యంత శుభగ్రహమైన గురువు మేషరాశిలో వక్రించి ఉన్నాడనమాట. ఆ వక్రించి ఉన్న గురువు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ అంటే మీకు నూతన సంవత్సరం వచ్చేసరికి ముప్పై ఒకటో తేదీ వక్రత్యాగం చేస్తున్నాడు. జనవరి ఫస్ట్ నుంచి కూడా గురువు మామూలుగానే ఉంటాడు. మామూలుగానే తన దృష్టిని మిగతా స్థానాల వైపు చూస్తూ ఉంటాడనమాట. అయితే మీకు గతంలో వక్రం మొదలైనప్పుడు వక్రం ఫలితాలు చెప్పామన్నమాట. ఏంటంటే ఎప్పుడు జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు, ఇబ్బందులు, అసలు మాకు పనులు అవుతాయా, నాకు ఉద్యోగం వస్తా రాదా, నాకు పెళ్ళి అవుద్దా లేదా, లవ్ మ్యారేజ్ అంటే గురువు అనేవాడు శుభం శుభానికి కారకుడు అనమాట. లవ్ మ్యారేజ్లు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు ఇవన్నీ కూడా గురు వక్రంలోనే జరుగుతూ ఉంటాయి. తిమ్మిని బొమ్మని చేయడం, మోసాలు జరగడం, కొన్ని అనుకోనివి జరగడం, ఊహించినవి జరగకపోవడం, మనం ఖచ్చితంగా ఈ పూజ చేస్తే ఫలితం వస్తుంది అనుకున్నది కూడా ఆ ఫలితం రాకపోవడం, ఇవన్నీ కూడా ఈ గురు వక్రంలో జరిగే అవకాశం ఉంటుందన్నమాట. దైవారాధన విపరీతంగా చేసినప్పటికీ కూడా ఏమీ ఫలితం ఉండలేదని బాధ అనేది చాలామందికి ఈ వక్రంలో ఉండే అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరంలోనూ కూడా ఈ వక్రం అనేది ఒక మూడు నాలుగు నెలల పాటు ఉంటుందన్నమాట. రెండు నెలలు, మూడు నెలలు అలా ఉంటుంది. ఈ వక్రంలో ఎప్పుడూ కూడా చాలా హ్యాపీగా చాలా చక్కగా ఉండే వాళ్ళందరికీ కూడా కొంత ఇబ్బందికర పరిస్థితుల్లోనూ, ఎప్పుడు కూడా జీవితంలో కష్టాలు కన్నీళ్ళు తప్ప ఆనందమే తెలియని వాళ్ళకి కొంతవరకు హ్యాపీనెస్ని ఈ గురు వక్రంలో పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామందికి నా పెళ్ళి ఎప్పుడైద్ది అన్న వాళ్ళందరికీ కూడా ఈ వక్రంలో పెళ్ళి అయి ఉండొచ్చు, ఉద్యోగం వచ్చి ఉండొచ్చు, లేకపోతే అనుకోని కొన్ని లాభాలు ఉండొచ్చు. కానీ ఈ వక్రత్యాగం వలన ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో వక్రత్యా వక్రం ఉంటుందో వాళ్ళందరికీ కూడా చెడ్డ రోజులు, గురువు మామూలుగా ఉంటాడో వాళ్ళందరికీ కూడా జనవరి ఫస్ట్ నుంచి గత కొన్నాళ్ళుగా సెప్టెంబర్ ఐదు నుంచి చాలామంది ఇబ్బంది పడుతున్నారు అనమాట. వాళ్ళకి ఎప్పుడు బాగుండేది, అన్నీ చక్కగా వెళ్తూ ఉంటే సడన్గా సెప్టెంబర్ ఐదు నుంచి అన్నీ ఆగిపోయి ఏమి ముందుకు కదలట్లేదు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఏ దేవుడి పూజలు చేసినా ఏం చేసినప్పటికీ కూడా అనుకున్నంత అవుట్పుట్ రావట్లేదు అనమాట. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ జనవరి ఫస్ట్ నుంచి ఆ ఇబ్బందులు తొలగిపోయి జీవితం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అసలు గురువు అంటేనే మొత్తం తొమ్మిది గ్రహాల్లో అత్యంత శుభగ్రహం. లక్ష పాపాలను హరించి కోటి శుభాలను ఇచ్చేవాడు గురువు. దేనికైనా సరే, అంటే మనకి ఏదైనా ముహూర్తం పెట్టాలన్నా ఎప్పుడైనా సరే టైం బాగుంది టైం బాగాలేదని చూస్తూ ఉంటారు. గురుబలం ఉండాలి. గురుబలం ఉంటేనే ఆ ముహూర్తం అనేది కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఏ ముహూర్తాన్ని అడుగుపెట్టినా కానీ ఈ ఇంట్లో నాకు సూపర్గా ఉంది అంటారు కొంతమంది. అంటే గురుబలం ఉన్నప్పుడు ఆ ఇంట్లో అడుగుపెట్టారని, ఏ ముహూర్తాన్ని అడుగుపెట్టానో కానీ ఈ ఇంట్లో దరిద్రమే పట్టిందిరా నాకు అని కొంతమంది అనుకుంటారు. అప్పుడు గురుబలం లేకుండా వెళ్ళారనమాట. కాబట్టి గురుబలం చూసుకుని ముహూర్తాలు పెట్టుకోవాలి, గురుబలం చూసుకుని పెళ్ళిళ్ళు చేసుకోవాలి, గురుబలం చూసుకుని ఏ ఫలం ఏ కార్యక్రమైనా చేపట్టాలి. అందుకని ఎప్పుడైనా సరే మనకు రాశి ఫలితాలు చెప్పేటప్పుడు కూడా అంతే, గురువు బాగుంటే ఈ సంవత్సరం చాలా చాలా బాగుంటుంది అంటారు, శని బాగుంటే పర్లేదు అంటారు, గురువు బాగోకపోతే ఈ సంవత్సరం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది అంటారు అనమాట. కాబట్టి గురుబలం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనిషికి. ఎక్కువ శాతం పుత్రకారకుడు మనకి అంటే ఏంటంటే ఆడపిల్లల్ని తక్కువ చేయడం అని కాదు, కానీ గురుబలం ఉన్న వాళ్ళకి మగపిల్లలు పుట్టే అవకాశం ఉంటుందన్నమాట. గురుబలం లేకపోయినా మగపిల్లలు పుట్టినట్లయితే వాళ్ళతో తల్లి తండ్రికి అస్సలు పడదన్నమాట. ఏదో గొడవ ఏదో గొడవలు పడుతూనే ఉంటాయి. గురుబలం ఉండి మగపిల్లలు పుడితేనే ఆ సంతానం వలన వీళ్ళకు ఉపయోగం, సంతోషం ఉంటాయి. గురుబలం లేకుండా కనుక మగపిల్లలు పుడితే ఆ సంతానం వలన జీవితంలో వీళ్ళకి పరాజయాలు, ఇబ్బందులు, చివరికి వాళ్ళు బాగుపడరు, వాళ్ళ వల్ల మీ జీవితాలు కూడా నాశనం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గురుబలం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. గురుబలం బాగుంటేనే దేవుడు కూడా మన మీద దృష్టి పెడతాడు. అంటే ఏంటంటే ఫస్ట్ గురుబలం ఉంటే మనం కొంతమంది కొన్ని ఉంటాయి అన్నమాట. అప్పుడు సపోజ్ మా ఏరియాలో వాడపల్లి అని ఉంటుంది, ఏడు శనివారాలు అక్కడ చేస్తే తప్పకుండా కోరిక నెరవేరుతుంది. అది అందరికీ కాదు, గురుబలం ఉన్న వాళ్ళకే నెరవేరుతుంది. గురుబలం ఉంటేనే అలా జరిగిద్ది అనమాట. వందలో పది మందికి గురుబలం లేకపోవడం వలన నేను వెళ్ళినా జరగలేదు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలా చాలా చోట్ల చాలా ఉంటాయి. ఇక్కడికి వెళ్తే ఇది జరిగిద్ది, ఇక్కడికి వెళ్తే ఇలా జరిగిద్ది, మీకు జరగట్లేదు అంటే గురుబలం లేనట్టు. కాబట్టి గురుబలం అనేది అంత ఇంపార్టెంట్. అయితే ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా గురువు వక్రత్యాగం చేయబోతున్నాడు, అంటే నార్మల్గా మారబోతున్నాడు. కాబట్టి ఎవరి జాతకాల్లో అయితే గురువు నార్మల్గా ఉంటాడో లేకపోతే గురుమహాదశ నడుస్తుందో మీ రాశిని బట్టి మీకు రెండు వేల ఇరవై నాలుగులో గురుబలం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తులారాశి వారికి గురువు వక్రత్యాగం అనేది సప్తమ స్థానంలో జరుగుతుంది. అయితే జనవరి ఫస్ట్ నుంచి గురువు వక్రాన్ని చెలి త్యజించి సప్తమ స్థానంలో ఉండడం వలన తులారాశి వారికి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా సప్తమంలో అనుకూలం కాబట్టి వివాహం కాని వాళ్ళకి వివాహం కుదిరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వివాహానికి ఇది కరెక్ట్ టైం అంటే నిజంగా జనవరి నుంచి వివాహాది శుభకార్యాలకు కరెక్ట్ టైం అనమాట. మీ అబ్బాయిలు తులారాశి అయినా లేకపోతే మీరు తులారాశి అయినా వివాహం చేసుకోవడం చాలా చాలా మంచిది. ముఖ్యంగా సప్తమంలో గురువు ఉన్నప్పుడు ఆ వివాహాలు చాలా వరకు మంచివి వస్తాయి అన్నమాట. వేరే గ్రహాలు ఉంటే శుక్రుడు ఉన్నా సరే మనం ఏంటంటే ఏ అందానికి అట్రాక్ట్ అయ్యో డబ్బులకి అట్రాక్ట్ అయ్యో చేసుకుంటూ ఉంటాం. కానీ గురువు ఉన్నప్పుడు మాత్రం కొంత జ్ఞానం పెట్టి ఈ ఇతనైతే మనకు బాగా సెట్ అవుతాడు, ఈ అమ్మాయి అయితే బాగా సెట్ అయిద్ది అని ఒక జ్ఞానంతో చేస్తాం అనమాట. ఆ అమ్మాయి మరి అందంగా ఉన్నా లేకపోయినా పద్ధతి బాగుంటుంది, మంచి వాళ్ళు వస్తారు, వాళ్ళ వల్ల శుభం కలిగిద్ది అనమాట. ఇది మంచి టైం కాబట్టి మాఘమాసంలో తులారాశి వాళ్ళు వివాహాలకు వెళ్ళిపోవడం చాలా మంచిది. పునర్వివాహాలకు కూడా బాగుంటుంది. ఏదైనా లవ్ మ్యారేజ్లు అలాంటివి ఉంటూ కూడా చెప్పడం, ఒకవేళ అనుకూలమైతే చేసుకోవడానికి కూడా చాలా మంచి టైము. అలాగే మన కింద పనిచేసే వాళ్ళకి సంబంధించి ఏమన్నా కొంత వివాహాలకు సాయం చేయడం వలన కూడా మనకు చాలా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక బిజినెస్లు ఏమన్నా పార్ట్నర్షిప్ బిజినెస్లు ప్రారంభిద్దాం అనుకున్నా, లేదంటే మీరు స్లీపింగ్ పార్ట్నర్గా ఉండి బిజినెస్లు ప్రారంభిద్దాం అనుకున్నా తప్పకుండా ఇది మంచి టైం అన్నమాట. ప్రారంభించండి, మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక సప్తమంలో ఉన్న గురువు మీ యొక్క లాభస్థానాన్ని, మీ రాశిని, తృతీయ స్థానాన్ని చూస్తున్నాడు. గురువు సప్తమంలో ఉండి లాభస్థానం చూడడం చాలా మంచిది అనమాట. ఇక్కడ బిజినెస్, ఇక్కడ లాభం అనమాట. తప్పకుండా ఏదైనా బిజినెస్లు పెడితే చక్కటి లాభాలు అనేవి తులారాశి వారికి జనవరి నుంచి వచ్చే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా మీరు అనుకున్న ఏదైతే గోల్ ఉందో అది రీచ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ నష్టాలు వచ్చే అవకాశం చాలా వరకు తక్కువగా ఉంటుంది, రావు కూడా. మీ మనసులో ఉన్న కోరికలు కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. ఇక ఏదైనా సరే కాంట్రాక్ట్లను లేకపోతే ఏమైనా పెద్ద పెద్ద డీల్స్ కూడా మంచి మంచి సత్ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. అనుమానంతో వద్దు, భగవంతుడి మీద నమ్మకంతో గట్టిగా ప్రయత్నిస్తే చక్కటి లాభాలు అనేవి గురుబలంతో పొందే అవకాశం ఉంది. మీకు అష్టమ శని, అర్ధాష్టమ శని ఇవేమీ లేవు కాబట్టి, షష్టమంలో రాహు కూడా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఈ గురుబలంతో చాలా వరకు అన్ని రకాలుగా కూడా మేలైన ఫలితాలు పొందుతారు. ఏదైనా విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకు కూడా చక్కగా అన్నీ కూడా క్లీన్గా అయ్యే అవకాశం ఉంటుంది. గురుబలం ఉందంటే భగవంతుడి దయ అనుకున్నట్టు అనమాట. కాబట్టి మీరు ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్లు, ప్రాఫిట్స్, అమ్మడం, కొనడం, స్థలాలు, ఇల్లు కొనుక్కోవడం, మనకి ఏదైతే మనసులో ఎప్పటి నుంచో కోరికలు ఉన్నాయో ఆ కోరికలకు సంబంధించిన విషయాల్లో ముందడుగు వేయడానికి చాలా మంచి సమయం. కాశీ వెళ్ళాలి, లేకపోతే ఏదైనా పెద్ద దూర పెద్ద ప్రయాణం చేయాలి, లేకపోతే వేరే కంట్రీకి వెళ్ళి ఏదైనా విజిట్ చేయాలి, ఇలాంటి వాటిలన్నింటిలో కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మీ రాశిని చూస్తున్నాడు కాబట్టి ముందుగా మనం బాగుంటేనే కదా ఎన్ని చేయగలం. గురువు రాశిని చూడడం వలన సంతోషంగా ఉంటారు, ప్రతి విషయంలో కూడా సంతోషం ఉంటుంది. అన్నీ కూడా మనం అనుకున్నట్టు కావడం, ఉన్న వాళ్ళందరూ కూడా మనం అనుకున్నట్టుగా ప్రవర్తించడం, ఇంతవరకు కొంచెం బాగా ఇబ్బంది పెట్టే వ్యక్తులు వాళ్ళు ఎవరైనా వచ్చి కుటుంబంలో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనకి కొంతవరకు సపోర్ట్గా ఉండడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బయట కూడా బయట ఉన్న వ్యక్తుల్లో కూడా మనకు మంచి పేరు, ప్రతిష్టలు, ఫేము, మన క్యారెక్టర్కి రావాల్సిన క్రెడిబిలిటీ అనేది రావడం అనేది హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. డబ్బుల పరంగా కానివ్వండి, కంఫర్ట్స్ పరంగా కానివ్వండి, పీస్ ఆఫ్ మైండ్ పరంగా కానివ్వండి, అంతా చక్కగా ఉంటుంది. అలాగే మీ ఆత్మాభిమానం దెబ్బ తగలదు, అలాంటి సంఘటనలు ఏమీ జరగవు. అలాగే పేరెంట్స్ హెల్త్ కానివ్వండి, మీ హెల్త్కి సంబంధించి కానివ్వండి, మంచి ఫలితాలే ఉంటాయి, ఇబ్బంది పడక్కర్లేదు. నిద్ర అనేది చక్కగా పడుతుంది, హెడేక్లు ఇలాంటివి ఏమి ఉండదు. శరీరం కూడా బాగా సహకరిస్తుంది మీరు చేసే పనులకి. ఊరిని అలసిపోతాం అలాంటిది అనేది ఉండదు, అరుగుదల బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. గురువు రాశిని చూడడం వల్ల చాలా వరకు మీకు కొంతవరకు ఏంటంటే ఫుడ్ మీద ఇంట్రెస్ట్ పెరగడం వలన ఒళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది, అదొకటి కొంచెం మైనస్ అనమాట. ఇంకా తృతీయాన్ని చూడడం వలన కమ్యూనికేషన్ అనమాట, మాట్లాడే మాటలు చక్కగా మాట్లాడతారు, నలుగురికి నచ్చుతాయి. ఏదైనా ప్రజెంటేషన్లు ఇవ్వడం, మార్కెటింగ్ జాబ్ చేయడం, కొంతమంది కంపెనీల్లో రిప్రజెంటేటివ్స్గా ఉండి మీకు సంబంధించిన విషయాల్ని వేరే చోట ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఆ ప్రజెంటేషన్కి సంబంధించి ఇంతవరకు కన్నా ఎక్కువ మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా వాగ్దాటి రాజకీయ నాయకులు మీరు క్యాంపెయిన్లకు వెళ్తే చక్కగా మాట్లాడగలుగుతారు, నలుగురిని ఆకర్షించగలుగుతారు, ఒక సమ్మోహన శక్తి అనేది మీలో ఉండే అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా యాడ్స్ చేసిన సీరియల్ యాక్టర్స్, మామూలుగా సోషల్ మీడియాలో ఉండేవాళ్ళు, సినిమాల్లో ఉండేవాళ్ళు యాడ్స్ అలాంటివి చేసినా సరే మంచి దానికి క్రేజ్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అందరి మీద మొత్తంగా కమ్యూనికేషన్ అనేది బాగుంటుంది. మీ స్నేహితుల వల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఫిజికల్గా కూడా ఫిట్గా ఉంటారు. తెలివితేటలు కూడా ఉంటాయి. చిన్నపిల్లలు ఎవరైతే తులారాశిలో ఉన్నారో వాళ్ళందరూ కూడా చదువు చక్కగా చదువుకుంటారు. మొత్తం మీద గురుబలం వలన మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుందన్నమాట.